అంటే ఇప్పుడు సామాన్యుల గురించి మీరు మెన్షన్ చేశారు సార్ దానిలో. ఒక పర్సన్‌కి సిక్స్ ఇయర్స్ ఆహ్, సెంటెన్స్ పడింది. బయటకు వచ్చిన తర్వాత తను నిర్దోషి ఉండిపోయాడు లోపల రిమాండ్‌లో ఉండిపోయాడు.
సిక్స్ ఇయర్స్ పాటు ఉండిపోయాడు రిమాండ్లో. బయటకు వస్తే ఇన్నోసెంట్ అని ఏదో ఏదో గుంటూరు ఏరియా సంబంధించి
ఇన్నోసెంట్ అని ప్రూవ్ అయిందని. Yes sir. సో, ఇప్పుడు అలాంటివి ఇప్పటికీ స్టిల్ ఎక్కడో ఉండే ఉంటాయి. మనకొక సేయింగ్ ఉంది.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
మనకొక సేయింగ్ ఉంది కదా సార్. వంద మంది నిర్దోషులు తప్పించుకున్నా పర్లేదు గానీ, వ వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు గానీ ఒక నిర్దోషి మాత్రం
అదే ఇలాంటి ఇలాంటి సేయింగ్స్ వల్ల, ఇలాంటి ఆలోచనల వల్లే పడట్లా.
హ్మ్.
కానీ మరి ఏ తప్పు చేయకుండా కుర్రోడు ఉండిపోయాడు కదా, ఎవరి దాకా ఎందుకు?
హ్మ్.
మనందరికీ సీను అనే అబ్బాయి అండి, కోడికత్తితో, అది ఇంతవరకు బయటికే రాలా.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. యెస్.
ఆ అబ్బాయి మీద ఎప్పటికీ ఆ కేసు అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అనవసరంగా జైల్లో చాలా కాలం పాటు ఉన్నాడు. అది ఎటువంటి పొలిటికల్లీ మోటివేటెడ్ కేసు మనందరికీ తెలుసు.
హ్మ్.
దానికి వీళ్ళు వచ్చి చెప్పాలి,
హ్మ్.
వాళ్ళు రారు, కేసు వేసిన వాళ్ళు రారు. ఇంకెందుకంటే ప్రతి వాళ్ళు అంటే ఇంకోటి ఏముందంటే అది అట్లా మురిగిపోతుంటాయి కేసులు.
హ్మ్.
ఏమైపోతుందంటే కొన్ని రోజులకి ఎవ్రీ డే ఏవో కొత్త కొత్త అలా పడిపోతుంటాయి, ఆ పాతవన్నీ అలా అడుక్కి వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఆఖరి జనాలు అంటే కేసు వేసిన వాడికి, వేయించుకున్న వాడికి, అంటే నేరం ఆపాదించబడి అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. స్లో స్లోగా అలాగే వీగిపోతుంటాయి.